వారాహి అవ్వచ్చు, ప్రత్యంగిర అవ్వచ్చు, గ్రామ దేవతలు అవ్వచ్చు. ఇలాంటి వాళ్ళని చాలామంది పిశాచ దేవతలని, క్షుద్ర దేవతలని, ఉగ్ర దేవతలని వాళ్ళ జోలికి మనం వెళ్ళకూడదని చెప్తున్నారమ్మ.
జ్ఞానం ఉన్న వ్యక్తులు దేవతలను దూషించరు. ఎందుకంటే అది మినిమం కామన్ సెన్స్.
ఓకే.
మనము హిందుత్వంలో పుట్టి మన హిందూ దేవతలను దూషించడం ఎంత దారుణమైనటువంటి విషయం.
అవును. హ్మ్.
ఇప్పుడు నేను శివుణ్ణి ఎలా చూస్తాను, విష్ణువుని కూడా అలాగే చూస్తాను, అమ్మవారిని కూడా అలాగే చూస్తాను.
ఓకే.
అమ్మవారు విష్ణు రూపంలో ఉంది అనుకుంటాను, శివ రూపంలో అమ్మవారు ఉంది, గణపతి రూపంలో అమ్మవారు ఉంది, సృష్టి మొత్తం అమ్మవారే నిండుంది.
హ్మ్.
ఎదుటి వ్యక్తుల్లో కూడా కుండలిని శక్తి ఉంటుంది, వాళ్ళలో కూడా దివ్యత్వం ఉంటుందని భావిస్తూ ఉంటాను.
హ్మ్.
ఒక స్థాయి ఉన్న వ్యక్తులకి సమాజాన్ని చూసే విధానం వేరుగా ఉంటుంది.
ఓకే.
బాగా తపోదీక్ష, తపస్సు, ఉపాసన ఉన్న వాళ్ళు ఏంటంటే చుట్టూ కూడా దివ్యత్వాన్ని చూస్తూ ఉంటారు.
ఓకే.
కొంతమంది ఉపాసన జ్ఞానం లేదు, వాళ్ళ శక్తిని అనుభవించట్లేదు, జస్ట్ బుక్స్ నాలెడ్జ్ ఉంటుంది కొంతమంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంతమంది కొన్ని వేరే వేరే దేవతకు సంబంధించినటువంటి కులాల్లో జన్మించి ఉండొచ్చు, వైష్ణవులుగా కావచ్చు, శైవులుగా కావచ్చు, వీరశైవులు, లింగాయతులు అలాగా జన్మించి ఉండొచ్చు.
అవును.
అలాంటప్పుడు వాళ్ళ వాళ్ళ దేవతను వాళ్ళు గొప్పగా చూడాలి, వేరే దేవతలో కూడా వాళ్ళ దేవతను చూసుకోవాలి.
ఓకే.
ఉపాసన, దీక్ష, జ్ఞానం ఉన్న వాళ్ళు ఇలా చేస్తారు. అవి లేని వాళ్ళు ఏంటి, దీక్షలు, జపాలు, తపస్సు లేని వాళ్ళు తిడతారనమాట దేవతని.
ఓకే.
ఎందుకంటే వాళ్ళకే ఏం తెలీదు, ఇంక వాళ్ళేం మోటివేట్ చేస్తారు ప్రజల్ని.
ఓకే.